జై సద్గురు మహారాజుకు. మీరు వింటున్నటువంటి ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రసంగములు కొల్లేరు ప్రాంతంలో ప్రతి గ్రామంలోనూ ఒక్కొక్క అచల గురు మందిరము ఆశ్రమములు ఏర్పాటు చేయబడ్డాయి. అక్కడ భక్తులు వారి గురువు గారైనటువంటి శ్రీ నిత్య నిర్భయానంద స్వామి వారి యొక్క ప్రసంగములు వీరు వింటున్నారు. తర్వాత ఒకరోజు ఈ యొక్క యూట్యూబ్ వారు పరిచయం వల్ల మాట్లాడినటువంటి ప్రసంగం ఈ యొక్క ఆధ్యాత్మిక ప్రవచనాల ద్వారా మీకు తెలియజేసుకోవడం జరుగుతుంది. ఇది కొల్లేరు ప్రాంతంలో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క గీతా మందిరం, దాన్నే అచల గురు గీతా మందిరం ఆశ్రమం అని పేర్లతో నడిపించబడుతుంది. ఒక్కొక్క ఊళ్ళో మూడు వందల మంది, రెండు వందల మంది, వంద మంది, యాభై మంది ఇలా ఉంటారు గురుభక్తులు. వారు వారం వారం సత్సంగత్యంలో చెప్పుకునేటువంటి ప్రసంగాల్లో కొన్ని ముఖ్యాంశాలు ఇప్పుడు చెప్పబడ్డాయి.